ఏళ్ళు అట్టుకుని నరాలు పీకేసింది.
చంపేసే పాముని.
చా, చంపలేదా? నేను గవర్నమెంట్కి అప్పచెప్తున్నాను.
ఆ?
ఏం పాము అది? అదేం పాము?
తాచుపామురా, కృష్ణ పాదాలు ఉన్నాయి, కళ్ళు కాపాడతలేదా?
ఉమ్.
వామ్మో, ఏకంగా తాచుపాముపై కక్ష సాధింపు చర్య చేపట్టాడు ఒక వ్యక్తి. ఈ ఘటన ఎక్కడ చోటు చేసుకుంది అనుకుంటున్నారా? గోదావరి జిల్లాలకు సంబంధించి కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం కమిని గ్రామంలో గ్రామంలో ఒక తాచుపాము ప్రవేశించింది. కోడి పిల్లలను తినేందుకు అక్కడ ప్రయత్నం చేసింది. దీంతో ఆ ఇంటి ఓనర్ అయిన గ్రామానికి చెందిన గొల్లపల్లి కొండ తాచుపామును గుర్తించి తన కోడికి సంబంధించిన పిల్లలను తింటావా అంటూ అప్పటికే కాస్త మద్యం సేవించి ఉన్న కొండ ఆ పామును బలవంతంగా అక్కడి నుంచి బయటికి లాగాడు. ఆ క్రమంలో జాగ్రత్తలు తీసుకోకపోవడంతో చేతిపై బలంగా రెండు మూడు కుట్లు వేసింది. అంతటితో ఆగకుండా ఒక పక్క కుట్టినప్పటికీ కూడా ఆ కుట్టింది ఇగో ఇక్కడ నన్ను పాము కుట్టింది అని నలుగురికి చూపిస్తూ పాము తలభాగాన్ని పట్టుకుని మెడలో వేసుకుని ఊరంతా హల్చల్ చేశాడు. ఇంకేముంది, తాచుపాము అప్పటికే రెండు రెండు కుట్లు రెండు కాట్లు ఆ పాము వేసిన పరిస్థితి నెలకొంది. అయినప్పటికీ మద్యం మత్తులో ఉన్న నేపథ్యంలో ఎక్కడ విన ప్రజల మాట కూడా వినకుండా ఊరంతా హల్చల్ చేశాడు. చివరికి స్థానికులు ఆ పామును అతని వద్ద నుంచి లాక్కుని అతన్ని ఆసుపత్రికి తరలించారు. నిజానికి ప్రస్తుతం అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ప్రస్తుతం ఈ వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. తాగిన మత్తులో రెండు సార్లు ఈ పాము కాటుకైతే మాత్రం కొండ బాధితుడిగా మారిన పరిస్థితి మాత్రం నెలకొంది. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు.